అప్పటికప్పుడు ఈజీగా 5 నిమిషాలలో ప్రిపేర్ చేసుకునే ఈ egg curry అయితే చాలా అంటే చాలా ఈజీ వే అండి. ఒక్కసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒక ప్యాన్లో నూనె వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే తీసుకొని కట్ చేసి దాంట్లో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించండి, వేగనివ్వాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేస్తే ఇంకొంచెం ఫాస్ట్గా వేగుతుందండి. ఆకలి లేకున్నా కర్రీని చూస్తే ఆకలి అనిపిస్తుందండి, అంత బాగుంటుంది చూస్తుంటే. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసుకుందాం. ఆనియన్స్ కొంచెం తొందరగా ఫ్రైడ్ అయిపోతాయి. ఇప్పుడు కొంచెం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, తగినంత కారం వేసుకొని, మీరు ఇంకొంచెం ఎక్కువ తినాలి అనుకుంటే ఇంకో హాఫ్ స్పూన్ కూడా కారం యాడ్ చేసుకోవచ్చు. మంచిగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటే మీకు కారం నూనెలో ఉడికిపోతుందండి. ఉడికిన తర్వాత ఒక 1 మినిట్ అలా మూత పెట్టి తీసేస్తే కారం నూనెలో ఉడికిపోతుంది. ఇలా కొంచెం వెడల్పుగా అనుకుంటే ఎగ్స్ అయితే మనకి పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎగ్కి మన ఈ ఆనియన్ ప్రిపేర్ చేసుకున్న కర్రీ అయితే మంచిగా ఉంటుంది. ఇట్లా వెడల్పుగా అనుకున్న తర్వాత గుడ్లు అయితే దాంట్లో పోయాలి. పోస్తే ఏ పార్ట్ కా పార్ట్ లాగా మనకి తర్వాత చక్కగా వస్తాయి. మూత పెట్టేసుకుందాము. 1 మినిట్ తర్వాత చూస్తే ఇలా అవుతుంది. ఏ పార్ట్ కా పార్ట్ లాగా సెపరేట్ చేసుకున్నానండి. మా ఇంట్లో ముగ్గురం ఉన్నాం, ముగ్గురు కోసమని. దీంట్లో కొంచెం గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ అయితే యాడ్ చేశాను. ఉంటే కొత్తిమీర మీకు నచ్చినట్టుగా వేసేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి, నేను ప్రిపేర్ చేశాను. అంతే అండి. ఇలా రివర్స్ చేసి 1 మినిట్ మళ్ళీ మూత పెట్టేస్తే, ఇప్పుడు ఒక 1 మినిట్ అలా మూత పెట్టేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా టేస్టీ అయిన egg curry అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి, నూనెలో ఉడుకుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే వేడివేడి అన్నంలో నేనైతే egg సర్వ్ చేసుకుంటున్నాను. Egg curry కొంచెం ఉప్పు కారం నేను తక్కువనే వేస్తానండి, ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే అసలు ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినేస్తారండి మా పిల్లలు. అంత ఇష్టం వాళ్ళకి egg curry ఇలా చేయడం. ఎవరైనా ఇష్టపడతారండి ఇలా ఉన్న తర్వాత. సో నా ఛానల్ అయితే ఎవరైనా నచ్చినట్టయితే Like చేయండి, ప్లీజ్ షేర్ అండ్ కమెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.